అందరికీ ఇక్కడ చూసారు కదా, నేను ఇప్పుడు చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నానండి. ఫస్ట్ ఆయిల్ ప్యాన్ పెట్టుకొని వేడి చేసుకుంటున్నాను. ఇంకో చిక్కుడుకాయలు నేను ఫస్టే కట్ చేసుకొని టూ త్రీ టైమ్స్ ఇట్లా కడుక్కొని పెట్టుకున్నాను. ఇది ఇది హీట్ అవ్వగానే మనం ఇందులో ఆయిల్ వేసుకుందాము. చిక్కుడుకాయ టమాటా కర్రీ అండి. ఇవాళ సాటర్డే కాబట్టి నాన్ వెజ్ తినం కాబట్టి ఇదండి. మీరు ఇలా సాటర్డే నాన్ వెజ్ తినరా ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి అండి. ఇగో చూడండి, ఇది కొంచెం హీట్ అవ్వడానికి వస్తుంది కదా, హీట్ హీట్ కొంచెం అవ్వాలండి ఆయిల్. చూడండి ఫ్రెష్ ఉన్నాయండి. ఇక్కడ ఆయిల్ హీట్ అయిందండి. నేను ఇక్కడ ఒక్క ఆనియన్ ఇట్లా పొడుగ్గా సన్నగా కట్ చేసుకున్నానండి. ఎందుకంటే ఒక ఆనియన్ వేస్తే బాగుంటుంది టేస్ట్ అని నేను వేసుకున్నాను. ఇందులోనే కొంచెం కడిగి తీసుకున్న కరివేపాకు వేసుకోండి. కరివేపాకు ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి, అందుకనే నేను కరివేపాకు వేసుకుంటున్నాను. చూడండి, ఇది లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. సో ఇంట్లో మీ ఇంట్లో కూడా ఏమైనా చేసుకున్నారండి సాటర్డే వెజ్ వెజ్ అసలు చిక్కుడుకాయ చాలామందికి ఇష్టం ఉండదు. మీరు ఇలా ట్రై చేస్తే చాలా బాగా వస్తుంది మీకు. ట్రై చేసి తినేసి నాకు కామెంట్ కూడా చెప్పండి అండి ఒకసారి ఎలా వచ్చింది ఏంటి అనేది. చూడండి, ఇలా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించుకుందాము. చూడండి ఇక్కడ మంచిగా వేగింది కదండి. చూడండి ఎంత బాగా వేగిందో. ఎందుకు నేను ఇంతే ఉంచేసుకున్నా, మరీ బ్రౌన్ వేసామనుకోండి ఇది మనం ఇది ఫ్రై చే చిక్కుడుకాయ ఫ్రై చేసేలోపు అది మళ్ళీ బ్లాక్ అయిపోతుంది. అందుకని ఇప్పుడు కడిగి వేసుకున్న చిక్కుడుకాయ వేసుకుందాము. మంచిగా వాటర్ మొత్తం తీసేసి వేసుకున్నాం అనుకో బాగుంటుంది. ఒకసారి కలిపి ఇది మంచిగా వేగాలండి. ఇప్పుడు దీనిపైన మనం లిడ్ క్లోజ్ చేసేసి సిమ్లో ఒక five to ten minutes cook చేసుకుందాం. కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ ఫైవ్ టు టెన్ మినిట్స్ అయిపోయిన చూడండి తర్వాత ఎంత మంచిగా చక్కగా ఫ్రై అయింది కదండి. ఇందులో మనం ఇప్పుడు పసుపు అండ్ ఉప్పు వేసుకున్నాము. మనం ఫస్ట్ ఉప్పు వేసుకుంటే ఏంటంటే కొంచెం మళ్ళీ ఎక్కువగా ఉడికిపోతుందని నేను ఫస్ట్ వెయ్యను. నేను ఇట్లా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత వేస్తాను. ఫిఫ్టీ ఫిఫ్టీ ఫ్రై అయిన తర్వాత ఇలానే బాగుంటుందండి, అందుకని నేను ఇలానే వేస్తున్నాను. కొంచెం ఉప్పు లైట్గా మీకు సరిపడా వేసుకోండి. మేము తక్కువ కొంచెం కొంచెం తక్కువ వేస్తాం తింటాం కాబట్టి కొంచెం తక్కువ వేస్తున్నాను. అలాగే కొంచెం చిటికెడు పసుపు, కొంచెం చిటికెడు పసుపు వేసి ఒకసారి కలపండి. ఇది కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించండి.
ఇందులో ఇప్పుడు మనం టొమాటోస్ వేసుకుందాము. నేను టూ మీడియం సైజ్ టొమాటోస్ తీసుకున్నానండి, కట్ చేసి వేసేస్తున్నాను. ఇప్పుడు ఇది టొమాటోస్ అన్నీ మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. క్యాప్ పెట్టి సిమ్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కలుపుకుంటూ వేయించుకుందాం. మగ్గిపోయినాయా లేదా అనేది చూడండి, కొంచెం లైట్గా మగ్గినాయండి. ఇప్పుడు మనం ఇందులో కారం వేసుకుందాము. చూడండి, మంచిగా సాఫ్ట్గా ఉడికింది కదండి. ఇప్పుడు ఇందులో ఒక్క హాఫ్ స్పూన్ కారం వేసుకోండి. మీరు కారం ఎక్కువ తినేటోళ్ళైతే కొంచెం కారం ఎక్కువ వేసుకోండి. నేను మేము కొంచెం తక్కువ తింటాం కాబట్టి నేను ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. నేను ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుందని నా ఉద్దేశం అండి, మీ ఇష్టం. చూడండి, హాఫ్ మనం కారం వేసిన తర్వాత ఇంకొక ఫైవ్ ఫైవ్ మినిట్స్ పడుతుందండి. సిమ్లో నేను అన్ని సిమ్లోనే చేస్తున్నానండి, ఎందుకంటే కర్రీస్ ఎప్పుడన్నా సిమ్లో చేస్తేనే బాగా వస్తుంది. టైం కొంచెం ఎక్కువ పట్టినా పర్లేదని నేను సిమ్లోనే చేశానండి. ఇంకొక ఫైవ్ ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి క్యాప్ పెట్టి ఉడికించుకుందాము. సిమ్లోనే ఉంచుతున్నానండి, మీకు డౌట్ ఉంటే చూసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయింది కదా, చూద్దామండి. చూడండి ఎంత మంచిగా సాఫ్ట్గా ఉడికిందండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంటే మంచిగా ఫ్రై అయిపోతుంది. అంటే మనం టమాటాలు వేసినా కొంచెం ఫ్రై లేకనే ఉంటుంది, బాగుంటుందండి. అందుకని ఇలా చేస్తున్నాను. ఇంకొక ఫైవ్ మినిట్స్ చూడండి అండి, మంచిగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాము. చూసారు కదండి ఎంత బాగుంది. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి అండి. మీ ఇలా నా ఛానల్ ఫస్ట్ టైం చూసుకున్నంటే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye bye. Thank you for watching అండి.